నా చైల్డ్హుడ్ మెమరీస్ గురించి చెప్తానన్నాను కదా, కానీ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో అర్థం కావట్లేదు. అయితే నా ఫ్యామిలీ నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. మాది జాయింట్ ఫ్యామిలీ. నానమ్మ, తాతయ్య, అమ్మ, నాన్న, నేను, చెల్లి, బాబాయ్, పిన్ని, తమ్ముడు, లాస్ట్ చెల్లి. మేమంతా ఒకటే ఇంట్లో ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు కాదు, ఫ్యామిలీ పెద్దదైంది కదా, ఇప్పుడు సపరేట్ అయిపోయాం. నాకు ఊహ తెలిసినంత వరకు ఆ ఇంట్లో చాలా మెమరీసే ఉన్నాయి. అప్పట్లో మాది మిద్దె ఇల్లు, చాలా బాగుండేది ఆ ఇల్లు అయితే. అప్పట్లో ఇల్లు ఎలా ఉంటాయో తెలుసు కదా మీకు, చాలా బాగుండేది. మాకు ఉసిరి చెట్టు, టెంకాయ చెట్టు ఉండేది నాకు గుర్తున్నంత వరకు. అలానే మేకలు కూడా ఉండేవి మాకు. ఆ ఇల్లు చాలా పీస్ఫుల్గా ఉండేది. నాకైతే చిట్టుపుట్టి గ్యాంగ్ అయితే ఉండేది. మేమంతా 4 or 5 members ఉండేవాళ్ళం. మేము ఏం చేసేవాళ్ళం అంటే, మాకు మేకలు ఉండేవని చెప్పాను కదా, మేకని తీసుకెళ్ళి మా ఇంట్లో ఉన్న టెంకాయ చెట్టు కట్టేసి ఒక కవర్ తీసుకొని మిల్క్ తీసేవాళ్ళం అన్నమాట. అయితే చాలా అల్లరి చేసేదాన్ని. మా చుట్టుపక్కల ఉండేవాళ్ళు నాకైతే ఒక నిక్నేమ్ అయితే పెట్టారు. అదేంటది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thanks for watching.